ఇక హాస్పిటల్లో రాము సుమతిని అడ్మిట్ చేస్తాడు. ఇక సీత రామ్ హాస్పిటల్లో ఉండగా ఒక నర్స్ వచ్చి ఫార్మాలిటీ ఫామ్ని ఫిల్ చేయమని చెప్పి అంటుంది. ఆమె పేరేంటి, ఆమె మీకు ఏమవుతుంది అని చెప్పి వాళ్ళు అడిగేసరికి రామ్ ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతూ ఉంటే సీత ఏమో ఆవిడ మా మామకి అమ్మ అవుతుంది, ఆవిడ పేరు సుమతి అని చెప్పి అంటుంది. దాంతో రామ్ షాక్ అవుతాడు. ఇక అదే పేరు మీద ఫామ్ అంతా కూడా ఫిల్ చేస్తాడు రామ్. నెక్స్ట్ రామ్ ఏమో సీతని, సీత ఎందుకు తనకి మా అమ్మ పేరు చెప్పావో అని ఎందుకనో నాకేం అర్థం కావట్లేదని చెప్పి రామ్ అనేసరికి, నిజమే మా అమ్మ, ఆమె నీకు తల్లి లాంటిదే, ఎందుకంటే నీకు సుమతి అత్తయ్య జన్మను మాత్రమే ఇచ్చారు, కానీ ఈవిడ ఆవిడ ప్రాణాలు అడ్డేసి నీకు పునర్జన్మ ఇచ్చింది, అంటే నీకు అమ్మతో సమానం కదా మమ్మ, అందుకే అలా అన్నాను అని చెప్పి సీత అనేసరికి, చాలా మంచి పని చేసావు సీత, నువ్వు కనుక అలా చెప్పకపోతే ఆవిడతో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆవిడెవరో నాకు తెలియదు అని చెప్పేవాడిని, దాంతో లీగల్గా ప్రాబ్లం అయ్యేది, ఆవిడకి ట్రీట్మెంట్ కూడా అందేది కాదని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, ఆవిడ బ్రతకాలి, ఆవిడ బ్రతికి తేరుకున్న తర్వాత ఆవిడ వివరాలు తెలుసుకొని ఆవిడకి మనం తోచినంత హెల్ప్ చేయాలి అని సీత అంటూ ఉంటే, అవును సీత, ఆవిడ ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అయినా పర్లేదు మనం చూసుకుందాము అని చెప్పి ఇక రామ్ కూడా అంటాడు. ఇక మహాలక్ష్మి ఏమో పిన్నికి నన్ను కాపాడిపోయి ఆవిడ ఇలా ప్రమాదంలో పడ్డదని తెలిస్తే ఎన్ని డబ్బులైనా ఇస్తుంది, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి రామ్ అంటాడు. ఇక వాళ్ళిద్దరూ వాళ్ళ హాస్పిటల్లో ఉంటే మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చి అసలు ఆ సుమతి ఎవరు, నాకు మెసేజ్ చేసింది ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అర్చన వచ్చి ఏమైంది మహా, ఏంటి అలా ఉన్నావు అని చెప్పి అడిగేసరికి, ఈరోజు సుమతి నుండి నాకు ఒక మెసేజ్ వచ్చిందని చెప్పి అనేసరికి షాక్ అయిన అర్చన, అదేంటి మహా, సుమతి వదిన ఎప్పుడో చనిపోయింది కదా, ఇప్పుడు రావడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవును నాకు కూడా అదే అర్థం కాలేదు, ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు, ఆ మెసేజ్లో పలానా అడ్రస్కి వచ్చి కలవమని చెప్పి ఏదో అర్జెంటుగా మాట్లాడాలని చెప్పి ఉంది, దాంతో నేను ఆ అడ్రస్కి వెళ్ళాను, కానీ ఎంతసేపు వెయిట్ చేసినా ఎవరు కూడా అక్కడ రాలేదని చెప్పి మహా ఆనందంతో, ఇక అయినా సుమతి రావడం ఏంటి, చనిపోయింది కదా తను అని అడుగుతూ ఉంటుంది. అయితే ఒకవేళ ఆ మెసేజ్ పంపిన నెంబర్కి కాల్ చేస్తే ఎవరు ఏంటో తెలుస్తుంది కదా మహా అని చెప్పి అర్చన అనేసరికి అది కూడా ట్రై చేశాను కానీ కాల్ రీచ్ అవ్వట్లేదు అని చెప్పి మహా అనడంతో, అయితే దాంతో ఎవరో కావాలని నేను ఆడపెట్టించడానికి చేశారేమో అని చెప్పి అర్చన అనడంతో, నాతో ఆడుకోవాల్సిన అవసరం ఎవరికి ఉందని చెప్పి మహా అంటూ ఉంటే, ఇంకెవరా సీత, సుమతి చనిపోయిన తర్వాత స్టోర్ రూమ్లో ఉండాల్సిన ఫోటో తీసుకుని వచ్చి హాల్లోకి వచ్చింది, తర్వాత అనాథాశ్రమంలో దాన ధర్మాలు చేసింది, తర్వాత బర్త్డే చేసింది, ఇలాంటి పిచ్చి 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 పనులన్నీ చేస్తూ సుమతిని ఎప్పుడు కూడా ఇంట్లో గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే నిన్ను ఇరిటేట్ చేయడానికి కూడా సీత ఇలా చేసి ఉంటుందని చెప్పి అర్చన అంటుంది. ఇక దాంతో అవును ఇదంతా సీత పని అయి ఉంటుంది, అనవసరంగా భయపడ్డాను ఏదేదో ఆలోచించుకోని చెప్పి మనసులో మహా అనుకుంటుంది. ఆ సీత ఎలాంటి పిచ్చి పనులు చేసింది, తన పిచ్చిది, తనకి నీ టైం వేస్ట్ చేయడం తప్పితే వేరే ఆలోచన ఉండదు, అందుకే ఇలాంటి పిచ్చి పనులు చేసింది నీకు మెసేజ్ చేయడం, మళ్ళీ పిలిచిన లొకేషన్కి రాకపోవడం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా సీత చేస్తుంది. ఆ సీత చేసిన పని గురించి ఎక్కువ ఆలోచించుకు మహా, ఆలోచిస్తే తలనొప్పి వస్తుంది అని అర్చన అనడంతో సరే అని చెప్పి మహా అంటుంది. నిజమే, అర్చన చెప్పింది నిజం, ఆ సీతే ఎలాంటి పని చేసుంటుంది, అనవసరంగా ఎక్కువ ఆలోచించుకున్నాను అని చెప్పి మహా అనుకుంటుంది. నెక్స్ట్ సీన్లో డాక్టర్ వస్తాడు. డాక్టర్ రాగానే ఇక రామ్ సీత వాళ్ళు ఎలా ఉంది ఆవిడకి అని చెప్పి అడిగేసరికి కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది, మేము చేయాల్సిన ప్రయత్నం మేము చేస్తున్నాము, అయితే ఆవిడకి బ్లడ్ ఎక్కించాలి, చాలా బ్లడ్ పోయింది, అయితే బ్యాంక్లో మేము ట్రై చేస్తున్నాం కానీ బ్లడ్ దొరకట్లేదు, మీరు ఏమైనా ట్రై చేయండి అని చెప్పి అన్నంతో ఏ బ్లడ్ గ్రూప్ డాక్టర్ అని చెప్పి అనేసరికి ఓ నెగిటివ్ అని చెప్పి అంటారు. నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ డాక్టర్ అని చెప్పి రామ్ అన్నంతో అయితే మీరు డొనేట్ చేయండి అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక సరే అని చెప్పి రామ్ అంటాడు. దాంతో ఇక సీత ఏమో మీది ఆవిడది ఒకే బ్లడ్ గ్రూప్ అవ్వడం ఏంటి మామ, ఆవిడ ప్రాణాలు అడ్డేసి నిన్ను కాపాడడం ఏంటి, ఆవిడ బ్లడ్ గ్రూప్ నీ బ్లడ్ గ్రూప్ ఒకటే అవ్వడం ఏంటి, ఇదంతా చూస్తూ ఉంటే ఆ దేవుడే మీ ఇద్దరిని కలిపాడేమో అని అనిపిస్తుంది మామ, ఆ దేవుడు ఏది కూడా ఊరికనే చేయడు, ప్రతిదానికి కూడా ఏదో కారణం ఉంటుంది మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఈలోపు ఒక నర్స్ వచ్చి ఆవిడకి ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, ముందుగానే మీరు కొంత మనీ పే చేయాలని చెప్పి ఆ నర్స్ అంటుంది. దాంతో రామేమో సీత నేను ఇప్పుడు డబ్బులు కానీ క్రెడిట్ కార్డు కానీ ఏమీ తీసుకురాలేదు, నువ్వు ఇంటికెళ్ళు, ఆఫీస్వి 5 లక్షలు ఉన్నాయి, ఎవరైనా ఏమైనా అడిగితే నేను చెప్పానని చెప్పి తీసుకుని రా అని చెప్పి రామ్ అంటాడు. సరే అని చెప్పి సీత ఇంటికి బయలుదేరుతుంది. ఈ లోపు రామేమో సుమతి కోసం బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ టైంలో సీత ఆటో వాడిని తీసుకుని వెళ్ళి ఆటో వాడిని బయట వెయిట్ చేయమని చెప్పి లోపలికి డబ్బు కోసం వెళ్తుంది. అప్పటికే మధుమిత రామ్ గదిలో వర్క్ చేస్తూ ఉంటే ఇక సీత బీరువా ఓపెన్ చేసి ఇదేంటి ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయని చెప్పాడు మామ, ఇక డబ్బులు లేవేంటి అని చెప్పి సీత ఆలోచిస్తూ ఉంటే ఏంటి సీత ఏం కావాలని చెప్పి మధుమిత అనేసరికి ఇక్కడ 5 లక్షలు ఉండాలని చెప్పి మామ అన్నాడు, లేవేంటి అని చెప్పి సీత అనేసరికి ఉన్నాయి నా గదిలో నా బీరువాలో భద్రంగా ఉన్నాయని చెప్పి అనేసరికి అదేంటి ఈ గదిలో ఉన్నాయని మామ చెప్పాడు, నువ్వే నీ గదిలో ఉన్నాయని చెప్పి అనేసరికి ఎక్కడ ఉండాలి యాక్చువల్గా, కాకపోతే నేనే నా గదిలో పెట్టానని చెప్పి మధుమిత అన్నంతో ఇక్కడ ఉంటే ఏమైంది అక్క, అనవసరంగా అక్కడ పెట్టావు అని చెప్పి సీత వెంటనే అక్కడికి వెళ్ళి బీరువాలో నా డబ్బు తీసుకోబోతూ ఉంటే మధుమిత సీతకి అడ్డుపడుతుంది. సీత ఆ డబ్బు ఎందుకు తీసుకెళ్తున్నావు అని చెప్పి మధుమిత అడిగేసరికి అవసరం అక్క మామ తీసుకొని రమ్మన్నాడు అని చెప్పి అనేసరికి నువ్వు చెప్తే నేను ఎలా నమ్మాలి, నువ్వు చెప్పేది నిజమో అని నమ్మాలంటే రామ్ చేత కాల్ చేయించు లేదా మహాలక్ష్మి గారితో చెప్పించు, అప్పుడే డబ్బు ఇస్తా అని చెప్పి మధుమిత అనేసరికి అసలు ఆఫీస్ డబ్బు మీద నీకేంటి హక్కు, ఇంటి కోడల్ని నేను ఏ డబ్బు అయినా తీసుకోవచ్చు అని సీత అనేసరికి ఆఫీస్ డబ్బు మీద నాకే హక్కు ఉంది, నేను ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను, ఒక ఎంప్లాయీగా ఆఫీస్ డబ్బుని కాపాడవలసిన బాధ్యత నాకుంది అని చెప్పి మధుమిత అంటూ ఉంటే ఏంటి 2 రోజులు ఆఫీస్కి వెళ్ళగానే ఆఫీసే నీది అయిపోయినట్టు పెత్తనం చేస్తున్నావు, అయినా నన్ను అడ్డుకోవడానికి నువ్వెవరు, ఈ డబ్బు మామదే నేను తీసుకుంటా అని చెప్పి సీత తీసుకోబోతూ ఉంటే చూడు సీత నాతో అనవసరం గొడవ పట్టుకు, ఆఫీస్ డబ్బుని నీకు ఇవ్వడం నాకు ఇష్టం లేదు, ఆఫీస్ డబ్బుని ఇప్పుడు కనుక నీకు ఇచ్చానంటే మహాలక్ష్మి గారు కానీ రామ్ కనుక నన్ను ప్రశ్నించారంటే నేను వాళ్ళకి ఏ సమాధానం చెప్పలేను, కాబట్టి వాళ్ళ పర్మిషన్ లేకుండా నీకు చిల్లు గవ్వ కూడా ఇవ్వనని చెప్పి మధుమిత అడ్డుపడేసరికి, ఏంటక్క అసలు ఏం జరిగింది ఏంటో తెలుసుకోలేవా, మామ ఇప్పుడు నీతో మాట్లాడే పొజిషన్లో లేడు, నేను డబ్బు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నీకు ఫోన్ చేపిస్తాను, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి సీత నిజం చెప్పబోతూ ఉంటే మధుమిత ఆమె ఏమి వినిపించుకోకుండా, సీత నువ్వేం చెప్పినా నేను నమ్మను, నీకు డబ్బు కావాలంటే ఎవరొకరి చేత ఫోన్ చేయించు, లేదంటే నేను ఇవ్వనని చెప్పి మధుమిత అడ్డుపడేసరికి ఇక చిరాకు ఎక్కిన సీత ఏమో ఏంటి నువ్వు నాకు అడ్డుపడేదని చెప్పి మధుమితని పక్క తోసి బీరువాలో ఉన్న డబ్బు అంతా కూడా హ్యాండ్ బ్యాగ్లో సర్దేసుకొని ఇక అక్కడి నుంచి మధుమితని ఇంట్లో లాక్ చేసి బయటకు వెళ్ళిపోతుంది. ఇక మధుమిత ఎంత అరిచినా సరే నేను వచ్చేంతవరకు నువ్వు ఎక్కడ ఉండాక, అనవసరంగా నీతో నాకు గొడవద్దు అని చెప్పి ఇక సీత అక్కడి నుంచి అడావడిగా బ్యాగ్లో డబ్బు సర్దుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి బ్యాచ్ అందరూ ఎందుకో ఇంటికి వస్తారు. సీత చూసుకోకుండా మహాలక్ష్మికి డాష్ ఇస్తుంది. దాంతో తన బ్యాగ్లో ఉన్న డబ్బు అంతా కింద పడిపోతుంది. అంత డబ్బు సీత తీసుకెళ్ళడం చూసిన వాళ్ళందరూ కూడా సీతని అనుమానిస్తారు. ఏంటి ఈ డబ్బు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇంట్లో ఎవరు లేరని చెప్పి దొంగతనం చేసి తీసుకుని వెళ్ళిపోతున్నావా అని మహాలక్ష్మి అనేసరికి సీత షాక్ అవుతుంది. ఇక జన నువ్వు మంచిదని అనుకున్నాను, నువ్వు దొంగవని అనుకోలేదు, అసలు మీ నాన్న నిజమైన పోలీసా లేకపోతే దొంగ పోలీసా, ఎంత డబ్బు తీసుకెళ్తున్నావంటే అని చెప్పి అందరూ కూడా నానా మాటలు అంటారు సీతని. దాంతో ఏంటి నేనేం మాట్లాడలేదు, నేనేదో టెన్షన్లో ఉండి ఏం మాట్లాడకపోయేసరికి అందరూ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి సీత అంటుంది. దాంతో ఇక రేవతి ఏమైంది సీత ఎందుకు టెన్షన్గా ఉన్నావు అని చెప్పి అడిగేసరికి మామకి పెద్ద ప్రమాదం జరగబోయింది, కాకపోతే మామని కాపాడి వేరే ఆవిడ పెద్ద ప్రమాదంలోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఆవిడ హాస్పిటల్లో ఉన్నారు, ఆవిడ ట్రీట్మెంట్ కోసం ఈ డబ్బులు తీసుకుని వెళ్తున్నా అని చెప్పి సీత అనేసరికి ఎవరో రాముని కాపాడితే ఆ అనామకురాల్ని కాపాడడం కోసం నువ్వు ఇంత డబ్బు తగలేయడం ఏంటి, ఇదేమైనా బ్యాంక్ అనుకున్నావా లేకపోతే ట్రస్ట్ అనుకున్నావా, ఎవరికి కావాలంటే అంత డబ్బు ఖర్చు పెట్టడానికి అని అందరూ కూడా రకరకాలుగా మాట్లాడేసరికి సీత కోపం వచ్చి మామకి ప్రమాదం తప్పింది, వేరే ఆవిడ తన ప్రాణాలు కాపాడి తెగించి కాపాడింది అని చెప్తే మామకి ఏమైంది ఎలా ఉన్నారు అని అడుగుతారు అనుకుంటే డబ్బు గురించి మాట్లాడుతున్నారేంటి, మామ అంటే ఏదో ప్రేమ ఉన్నట్టు పెద్ద మాట్లాడతారు, ఇప్పుడు చూస్తే డబ్బే మీకు ముఖ్యము అని చెప్పి సీత అనేసరికి అవును సీత వీళ్ళందరికీ డబ్బే ముఖ్యము, డబ్బు ముఖ్యం కాకపోతే రామ్ పేరు మీద ఆస్తిని రామ్ తెలియకుండా వాళ్ళ పేరు మీదకి ఎలా మార్చుకోవాలనుకుంటారు సీత అని చెప్పి రేవతి అనడంతో నువ్వు ఆపు రేవతి, సీత అసలు ఏమైంది చెప్పని చెప్పి జన అడిగేసరికి మామ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు మామకి పెద్ద ప్రమాదం జరగబోయింది, ఆ ప్రమాదం నుంచి ఒక ఆవిడ మామని కాపాడి తను ప్రమాదంలో పడింది, మామయ్య ఆవిడ ట్రీట్మెంట్ కోసం ఈ డబ్బు తీసుకుని వెళ్తున్నాను, మామయ్య డబ్బు తీసుకురమ్మన్నాడు అని అనేసరికి అసలు ఇంతకీ ఆవిడ ఎవరు, ఆవిడ పేరేంటి అని చెప్పి రేవతి అడగగానే సుమతి గారు అని చెప్పి సీత అంటుంది. సుమతి పేరు వినగానే ఒక్కసారిగా మహాలక్ష్మి సుమతినా అని చెప్పి షాక్ అవుతుంటే ఏంటి అత్తయ్య ఆ పేరు వినగానే అలా షాక్ అయిపోయారు, ఏమైంది ఏమైంది అని చెప్పి అడిగేసరికి సుమతితో నాకు మంచి అనుబంధం ఉంది అని చెప్పి మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటే ఏంటి అనుబంధం మాత్రమే ఉందా, ఇంకేమైనా ప్రేమ అనురాగాలు ఏమైనా ఉన్నాయా అంటే ఇండైరెక్ట్గా మహాలక్ష్మిని కావాలని ప్రశ్నిస్తూ ఉంటుంది సీత. దాంతో మహాలక్ష్మి భయపడుతూ ఉంటే ఇక జన ఏమో మహాలక్ష్మికి సుమతి మీద చాలా ప్రేమ ఉంది అందుకే అలా వైబ్రేట్ అయిందని చెప్పి అంటాడు. ఇక నిజానికి రామ్ అంటే సుమతికి చాలా ఇష్టము, అందుకే సుమతి పేరు పెట్టుకున్న ఆవిడే రాముని కాపాడినట్టుంది, ఇదంతా ఆ దేవుని కృప అనుకుంటా అని చెప్పి రేవతి అంటూ ఉంటే, నిజానికి మామని కాపాడిన ఆవిడ పేరు సుమతి కాదు, మామని కాపాడింది కదా అని చెప్పి అత్తయ్య పేరు పెట్టాను, అంతేకాని స్పృహలో లేని ఆవిడ పేరు తెలియక అలా పెట్టాల్సి వచ్చిందని చెప్పి సీత అనేసరికి ఇక వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక మీతో మాట్లాడుతూ ఉంటే అక్కడ ట్రీట్మెంట్ లేట్ అవుతుంది, నేను డబ్బు తీసుకుని వెళ్తున్నా, అలాగే మధుమిత అక్క నేను డబ్బు తీసుకుంటుంటే అడ్డుపడింది, అందుకే తను రూమ్లో లాక్ చేసి వచ్చేసాను, ఎవరో ఒకరు వెళ్ళి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి సీత అక్కడి నుంచి బయలుదేరుతుంది. నెక్స్ట్ ఏమో రామ్ ప్రమాదంలో ఉన్నాడని తెలిసి కనీసం హాస్పిటల్కి వెళ్ళి కూడా చూడలేదు, ఆవిడెవరు చూడాల్సిన బాధ్యత కూడా మీకు లేదా అని చెప్పి రేవతి మహాలక్ష్మిని ప్రశ్నించేసరికి అక్కడ రామ్ ఉన్నాడు, ప్రేమ సీతకు డబ్బు తీసుకుని వెళ్తుంది, ఇంకా మనం అందరం వెళ్ళాల్సిన అవసరమే ఉంది, ఆవిడైనా పెద్ద విఐపీనా ఏంటి అని చెప్పి మాట్లాడతారు. దాంతో ఆయన రామ్ ప్రాణాలను కాపాడిందంటే ఆవిడ నిజంగా దేవత అని చెప్పి రేవతి అంటూ ఉంటే, మా దృష్టిలో ఎవరు కూడా దేవత కాదు, మా పిన్ని మాత్రమే దేవత, ఆయన అన్నయ్య ప్రాణాలు ఆవిడ కాపాడింది కాబట్టి అన్నయ్య ఆవిడకి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు, చెల్లికి చెల్లు అనుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో మరీ ఇంత మెటీరియలిస్టిక్గా ఉండకూడదని చెప్పి రేవతి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మహా అసలు ఆ సీత ఏంటి సుమతి అంటుంది, ఇదంతా సరే కానీ అసలు సుమతి పేరు ఎందుకు ఎత్తింది, ఆ సీత నిజంగానే సుమతి బ్రతికే ఉందా అని చెప్పి మహాలక్ష్మి ఆశ్చర్యపోతూ ఉంటే, సీత చెప్పింది కదా పేరు తెలియకపోతే జస్ట్ నేను ఏడిపించడానికి అలా సుమతి పేరు పెట్టుంటుంది, దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోకు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, లేదు అర్చన నాకేదో తేడాగా ఉంది, నాకు ఎందుకు ఈ మధ్య సుమతి పదే పదే గుర్తొస్తుంది, నిద్రపోయినా సరే సుమతి గురించే కలలు వస్తున్నాయి, ఇదంతా చూస్తూ ఉంటే నిజంగానే సుమతి బ్రతికి వచ్చిందేమో అన్న డౌట్గా ఉంది అని మహా అంటూ ఉంటే, లేదు మహా నువ్వే అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, ఇదేం పట్టించుకోకని చెప్పి అంటూ ఉంటుంది అర్చన. మరి మహాలక్ష్మికి సుమతి బ్రతికే ఉందనే విషయం తెలుస్తుందా? ఇక అర్చన ఏమంటుందంటే, ఒకవేళ ఆవిడ కనుక సుమతి అయితే రామ్ని కాపాడే క్రమంలో ఆవిడ మొహాన్ని రామ్ చూసే ఉంటాడు కదా, గుర్తుపట్టే ఉంటాడు కదా, ఒకవేళ సుమతి అయితే ఈ పాటికి మనకు తెలుస్తుంది కదా అని చెప్పి అన్నంతో మహాలక్ష్మి కూల్ అవుతుంది.